గురుగారు నమస్కారం అండి.
నమస్తే అండి.
గతంలో మనం చేసినటువంటి వీడియోకి చాలా మంచి స్పందన వచ్చిందండి. అయితే కొంతమంది ప్రేక్షకులు ఏమంటున్నారంటే, గురువుగారు చెప్పిన విషయాలు మాకు అర్థమయ్యాయి, అయితే కనుక ఇంకా సులువుగా ఇంకొందరికి చేరువ అవ్వాలనుకుంటే కనుక, గురుగారు చెప్పిన విషయాలు చేరువ అవ్వాలనుకుంటే కనుక ఏదైనా ఇంకా క్లియర్గా సులభంగా అర్థమయ్యేటట్టు గురుగారి చేత కొంచెం చెప్పిస్తే మాకు మీరు చెప్పినటువంటి అంశాలు ఫాలో అవడానికి అవకాశం ఉంటుంది.
అదేలేండి. రైట్.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బు, తర్వాత ఆరోగ్యం.
రెండు.
ఈ రెండు కూడా గురువుగారు చెప్పిన దాంట్లో పరి దీనిగా ఉన్న ఉన్నందుకు గాను మాకంత చాలా ఆనందంగా ఉంది. అయితే ఇది అందరూ అర్థం చేసుకునే విధంగా సులువుగా ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో మాకు తెలియజేయడం జరిగింది గురుగారు.
రైట్ రైట్.
సో కొంచెం మాకు ప్రేక్షకులు క్లియర్గా అర్థమయ్యేటట్టు కొంచెం తెలియపరుస్తారు.
చెప్తాను. లాస్ట్ వీడియోలో మనం హోపోనోపోనో ప్రేయర్ గురించి మనం చాలా వివరంగా చెప్పుకున్నాం. అది డాక్టర్ హ్యూలెన్ గురించి మనం చెప్పాం. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఈ హోపోనోపోనో అనేది ఒక ప్రేయర్, హవాయిన్ ప్రేయర్. హవాయి దీవులు అంటారు చూసారా, వాళ్ళ భాషలో వాళ్ళ సంస్కృతిలో వాళ్ళ ప్రేయర్ అది.
ప్రేయర్.
కాబట్టి ఆ ఫ్రేజెస్ అన్ని ఇంగ్లీష్లో ఉన్నాయి. I'm sorry, thank you, please forgive me, ఇటువంటివి. అంటే కొంతమందికి ఈజీనే అది. కొంతమంది ఇప్పుడు ఇంట్లో ఉండి లేకుంటే కొంచెం ఇంగ్లీష్ సరిగ్గా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది.
గృహిణులు ఉంటారు, చిన్నపిల్లలు
చెప్పమంటే చెప్పేస్తారు కానీ ఏదో చిన్నపిల్లలు అప్పచెప్పినట్టు చెప్పేస్తారు.
చెప్పేస్తారు, మనస్ఫూర్తిగా రాదు, ఇంకా ఎమోషన్ యాడ్ అవ్వాలి.
అంటే అక్కడ ఎమోషన్ యాడ్ అవ్వాలి. ఎమోషన్ క్యారీ అవ్వకపోతే అది మనకు పనిచేయదు. ఎమోషన్ ఇంపార్టెంట్ ఇక్కడ. అందుకని ఏం చేశానంటే, మనకు ఎవరైనా తేలిక చేసుకునే విధంగా ఆయన ఏం చెప్పాడు, ఇది భగవంతుడికి పిటిషన్ అనుకోండి అని చెప్పాడు. ఒక పిటిషన్ అర్జీ.
అర్జీ.
నేను దాన్ని యాజ్ it ఈజ్గా ఆయన చెప్పినట్టే మనందరూ కూడా కలియుగం కలియుగ దైవం మనకు వెంకటేశ్వర స్వామి. అందరూ కూడా కలియుగానికి ప్రత్యేకంగా మనకు వెంకటేశ్వర స్వామి.
అందరూ.
ఏ సమస్య వచ్చినా నేను కాపాడుతాను, నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని అందుకే నుంచుని ఉన్నాడు ఆయన. కాబట్టి మనం ఆయన్నే ఆశ్రయిద్దాం అని నేను వెంకటేశ్వర స్వామికి ఒక అర్జీ పెట్టుకుంటున్నాను. ఈ అర్జీ ఫామ్ ఇలా ఉంటుంది. మీకు అందరికీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ డాక్యుమెంట్ నేను కింద అటాచ్ చేస్తాను.
ఓకే గురు.
మీరు ఎవరైనా సరే దాన్ని ప్రింట్ తీసుకొని, ఇప్పుడు ఇక్కడ ఎలా విధంగా ఉందంటే, నా పేరు, నా వయసు, నా చిరునామా రాయాలి. తర్వాత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆయన ముందు అటెన్షన్ అటెన్షన్ తీసుకుందాం.
స్మరణ, ప్రార్థన, ప్రేయర్.
అయ్యా, ఇప్పుడు ఒక అర్జీ ఎలా రాస్తారో ఆ పద్ధతిలో మనం రాసాం. అయ్యా కలియుగ వైకుంఠవాస శ్రీనివాస, ఆయన శ్రీనివాసతో సంబోధించి నేను ఇక్కడ డాష్ ఇచ్చాం, డాష్తో బాధపడుతున్నాను. ఇక్కడ వాళ్ళు ఆరోగ్య సమస్య అయితే ఆరోగ్య సమస్య, ఇటువంటి ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్యతో బాధపడుతున్నాను.
ఫైనాన్షియల్ ఇబ్బందులు అయితే
లేకుంటే ఆరోగ్య సమస్య అనుకోండి, ఏం ఆరోగ్య సమస్య? కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాను, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నాను, నడుము నొప్పితో బాధపడుతున్నాను, స్పాండిలైటిస్. స్పెసిఫిక్గా రాసుకోవచ్చు, అది స్పెసిఫిక్ రాసేయచ్చు, రాసేయచ్చు.
ఏదో ఒకటి ఏ వ్యాధితో బాధపడుతున్నారు దాని మీద రాసుకోవచ్చు.
ఇక్కడ ఏమి ఇచ్చాము? ప్రస్తుతం నేను ఉన్నటువంటి పరిస్థితికి పూర్తి బాధ్యత నేనే వహిస్తున్నాను. ఆయన చెప్పింది మన తెలుగులో రాస్తున్నాం, అంతే ఇంకేం లేదు. ప్రస్తుతం నేను ఉన్నటువంటి పరిస్థితికి పూర్తి బాధ్యత నేనే వహిస్తున్నాను అంటే I take responsibility of my present circumstances, conditions.
Okay
Present ఏదైతే ఉందో అది నా బాధ్యత నాది, దానికి కారణం కూడా నేనే. ఇది ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నట్టు ముందు దాన్ని నమ్మాలి, అంతేకాని దేవుడు ఏదో నాకు ఈ కష్టం పెట్టాడు అనుకుంటే ఇది మొత్తం సున్నా, దీనికి ఎటువంటి విలువ లేదు, పనిచేయదు. ఇది నేను తెచ్చుకున్నాను, నా అజ్ఞానంతో నేను తెచ్చుకున్నటువంటి కష్టమే అని నమ్మాలి. అప్పుడు ఇలా ఉంది, నా యొక్క ఆలోచనల పట్ల, భావాల పట్ల, నమ్మకాల పట్ల ఎటువంటి అవగాహన లేకుండా గతంలో చేసిన ఆలోచనలు, భావనలు, నేను నమ్ముతున్నటువంటి నమ్మకాలు అన్నీ కలిసి నాకు ఈ పరిస్థితిని కల్పించాయని అర్థం చేసుకున్నాను. ఇప్పటికి అర్థమైంది విషయం, ఇది అర్థం చేసుకోవాలి ముందు. అందుకు గాను నన్ను పూర్తిగా క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. బ్రాకెట్లో I'm sorry అని రాశాను. మళ్ళీ ఇది అన్ని భావన కన్వే అయితే I'm sorry అని కూడా చెప్పొచ్చు,
చెప్పొచ్చు.
లేకుంటే క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అది మాత్రం చెప్పుకోవచ్చు. తర్వాత నా శరీరం పట్ల కానీ నా మనసు పట్ల కానీ ఎటువంటి శ్రద్ధ చూపించలేకపోయినందుకు శ్రీనివాస నన్ను దయచేసి మన్నించండి. అంటే మనం స తగినటువంటి కేరు తీసుకోలేదు. మనం మన శరీరం పట్ల కానీ మనసు పట్ల కానీ తగినంత కేర్ తీసుకోకపోవడం వల్లే మనకి సమస్య వచ్చింది.
ఈ ప్రాబ్లం అంతా వచ్చింది.
ఆర్థిక సమస్య కూడా శరీరం మనసు పట్ల కేర్ తీసుకోకపోవడం వల్లే, మన ఆలోచనలో ఏదో తేడా ఉండబట్టే ఈ ఆర్థిక సమస్య వచ్చింది ఈరోజు.
ఏదైనా అంతే అంతే, ఆలోచనలే.
ఆలోచనలే కారణం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఎనర్జీ లెవెల్లో అందరూ ఒకటేనే, ఎనర్జీ లెవెల్లో మనం కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కాబట్టి వాటిని అందుకని నన్ను మన్నించు, ప్లీజ్ ఫర్గివ్ మీ. ఇప్పుడు నాపై దయ ఉంచి నన్ను నా సమస్య నుంచి బయటపడేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ నాపై మీకున్నటువంటి వాత్సల్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను.
I'm saw I'm thank you thank you. So thank you అన్నప్పుడు మనకు రావాల్సిన భావన ఏంటంటే, ఇప్పుడు నన్ను దాని నుంచి బయటపడేస్తున్నావయ్యా, నీకు thanks చెప్పుకుంటున్నాను, కృతజ్ఞత తెలుసుకో.
ఎన్నాళ్ళకి నా తప్పులు నేను తెలుసుకోగలిగాను. సో తెలుసుకునేలా చేసినందుకు నీకు కృతజ్ఞతలు.
నువ్వు అని నువ్వు నన్ను బయటపడేస్తున్నావు, నాకా శక్తి లేదు, నాకా శక్తి లేదు, బయటపడలేను, నిన్ను ఆశ్రయిస్తున్నాను, నువ్వు నన్ను బయటపడేస్తున్నావు, అందులో డౌట్ లేదు.
ఓకే, బాగుంది. శక్తి లేదు, పడలేను, పడిస్తా
నేను అడగడమే అంతే, నేను అర్జీ పెట్టావా అయిపోయినట్టే దాని అర్థం.
అంతే. అదే
అంత విశ్వాసం మనకు ఉండాలి. మళ్ళీ పరమ ప్రీతితో శ్రీనివాస నిన్ను ఎప్పుడూ భజిస్తూనే ఉంటాను. I love you.
Right.
Love అంటేనే భజన, ఆయన పూజనే భక్తినే మనం భజన లవ్ అంటున్నాం.
భజన, పూజ
I love you. ఇది ఈ విధంగా ఈ అర్జీని రోజు కూడా చదువుకోవడం.
బాగుంది.
ఎన్నిసార్లు చదువుకోవాలి అంటే కనీసం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి అని చెప్తాను. కనీసం ఇరవై ఒక్కసార్లు ఇది దీన్ని ఫిలప్ చేసి మీ పేరు ఇవన్నీ ఫిలప్ చేసుకొని ఇంక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అక్కడి నుంచి అయ్యా కలియుగ వైకుంఠవాస శ్రీనివాస నేను ఫలానా సమస్యతో బాధపడుతున్నాను అని చెప్పేసి దీన్ని యాజ్ it ఈస్గా చదువుకోవడం సింపుల్ అండి.
రోజుకు
దీన్ని చదువుకుంటే ట్వంటీ వన్ డేసు రోజుకు ట్వంటీ వన్ టైమ్స్ వాళ్ళ సమస్య ఏంటో చదువుకుంటే మీరు చూస్తారు అద్భుతాలు, మిరాకిల్సే చూస్తారు. ఆ తర్వాత ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మన ఏదైనా ముడుపో ఏదో చెల్లించుకోండి, అక్కడికి వెళ్ళక్కర్లే, ఎక్కడ ఏ వెంకటేశ్వర స్వామి గుడికైనా వెళ్ళి ఏదో ఒకటి ఇచ్చుకొని మనం ఆ రుణం కూడా మనం తీర్చుకోవాలి.
ఎక్కడైనా కూడా. అవును,
కాబట్టి ఇది అద్భుతమైనటువంటి టెక్నిక్. తెలుగులో కావాలనుకున్న వాళ్ళకి సింపుల్గా ఇలా చేసుకోవచ్చు ఈ అర్జీ.
చాలా బాగుందండి.
ఇది
ప్రేక్షకులంతా వినే ఉంటారు గురువు గారు ఎంత సులువుగా ఎంత చక్కగా ఏంటంటే గత వీడియోలో ఆయన ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది తెలియపరిచారు. అలాగే మన కోరిక మేరకు, కొంతమంది కోరిక మేరకు మాకు ఈ విధంగా ఇంకా క్లియర్గా సులువుగా ఉండేలా చేయమంటే అర్జీ కూడా గురువుగారు రాసి, ఎగ్జాంపుల్ మనకి వెంకటేశ్వర స్వామి అని అన్నారు. మీ ఇష్ట దైవాన్ని ఎవరైనటువంటి ఎవరైనా ఏ కుల మత భేదాలు లేకుండా మీ ఇష్ట దైవాన్ని ఎగ్జాంపుల్గా ఆయన వెంకటేశ్వర స్వామి అని తీసుకున్నారు.
ఏ ఇబ్బంది లేదు.
మీరు ఇష్ట దైవాన్ని ప్రార్థించి ఈ విధంగా జరిగినటువంటి ప్రతి ఒక్క మన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన, ఆర్థికపరమైన ఇబ్బందులనండి, అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులనండి, ఇవన్నీ కూడాను జరగడానికి కారకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము, మేమే, నేనే అని తెలి మనం తెలుసుకోగలిగితే, భగవంతుడి ద్వారా గురువుగారు చెప్పిన నాలుగు టెక్నిక్స్ని పాటించగలిగితే రోజుకి ఇరవై ఒక్క సార్లు మీరు ఈ విధంగా చేసి ఇరవై ఒక్క రోజులు కంప్లీట్ అయిన తర్వాత మీరే మా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కూడాను ప్రశంసలు మాకు కురిపిస్తారు. ఇది ఇది గ్యారంటీగా చెప్ చెప్తున్నానండి. ఎందుకంటే గతంలో చాలామంది, ఇది కేవలం ఏదో ఊహాత్మకంగా చెప్పడం కాదండి, ప్రేక్షకులు మాకు చెప్పినటువంటి ఉత్తరాల ద్వారా, ఈ ఈమెయిల్ మా మా పర్సనల్ మెయిల్స్ ద్వారా తెలియపరిచిన తెలియపరచడం వల్ల ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందండి. ఏ పని చేసినప్పటికీ విశ్వాసం అనేది, బిలీవ్నెస్ మనలోని ఉండి సంపూర్ణ నమ్మకంతో గురువుగారు చెప్పినటువంటి ఈ కా ఈ తాలూకా టెక్నిక్స్ని పాటించినట్టయితే ఆరోగ్యపరంగానండి, ఐశ్వర్యపరంగానండి, ఆర్థిక పరంగా నిలదొక్కుని అందరూ ఆనందంగా ఉంటారని చెప్పే సౌద్దేశంతో మేము ఈ వీడియో చేయడం జరిగిందండి. నమస్తే.